మెదక్ జిల్లా వెల్దుర్తి మండల కేంద్రంలో శుక్రవారం సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి జాతీయ సమైక్యత దినోత్సవాన్ని పురస్కరించుకుని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో 2K run నిర్వహించారు. స్థానిక పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి యువకులు, యువజన సంఘాలు, పలు పార్టీల నాయకులు, పోలీస్ సిబ్బంది హాజరయ్యారు. ఈ సందర్భంగా 2 కిలోమీటర్ల మేర రన్ నిర్వహించారు. ప్రతిభ కనబర్చిన వారిని అభినందించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రాజు మాట్లాడుతూ యువత సర్దార్ వల్లభాయ్ పటేల్ స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. జాతీయ సమైక్యత కోసం పోరాటం చేసిన మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ అని అన్నారు. యువత ఆరోగ్యంగా ఉండాలంటే తప్పనిసరిగా గంటపాటు వ్యాయామం చేయాలని సూచించారు.
భాగంగా మనం ఈరోజు నిర్వహించుకున్నాము. మన సర్దార్ వల్లభాయ్ పటేల్ మన యొక్క భారతదేశం యొక్క రూపురేఖలను ఈరోజు మనం ఎలా చూస్తున్నామో దాని యొక్క ముఖ్య కారకుడు మన యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. ఆయన యొక్క జయంతి సందర్భంగా ఈరోజు మన వెల్దుర్తి పోలీస్ స్టేషన్ పరిధిలో గంగమ్మ గుడి దగ్గర నుండి మన యొక్క స్కూల్ గ్రౌండ్ వరకు 2K run programme నిర్వహించడం జరిగింది. ఇందులో యువత ప్రతి గ్రామం నుంచి ఉత్సాహంగా పాల్గొన్నారు. ప్లస్ మన నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, ప్లస్ మన మీడియా ప్రముఖులు, మీడియా మిత్రులు అందరూ ఈ యొక్క ప్రోగ్రాన్ని అందరూ పాల్గొని ఇంత విజయవంతంగా నిర్వహించినందుకు మీ అందరికీ మా వెల్దుర్తి పోలీసు వారి తరపున ధన్యవాదాలు. ఈ యొక్క 2K run programme లో మనము ఎవరైతే ముందుగా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిరో వాళ్ళకి బహుమతి ప్రదానోత్సవం కూడా ఉంటుంది. అంతకంటే ముందు ఇక్కడికి వచ్చిన మన ప్రముఖులు ఈ యొక్క మన జయంతి గురించి మరియు ఈ యొక్క 2K run గురించి తమ యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముందుగా మన వైస్ ఎంపీపీ గారు సుధాకర్ గౌడ్ గారు తమ సందేశాన్ని.
ఈరోజు 2K రన్కి వచ్చిన యువతకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్క యువత ఈరోజు పొద్దున 2K run ఉందని లేవడం కానీ ప్రతిరోజు ఇలాగే లేచి ఉత్సాహంగా, ఉల్లాసంగా ప్రతిరోజు 2K run కాకుండా కానీ వాకింగ్ లాంటిది కూడా ప్రతి ఒక్కరు నిర్వహించాలని కోరుతున్నాను. ఇందు మూలంగా ఈరోజు పోలీసు వారు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 సందర్భంగా ఈరోజు 2K run నిర్వహించడం చాలా సంతోషకరంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు అందరం యువకులందరం ముందుకొచ్చి విజయవంతం చేయగలరని కోరుతున్నాము.
పోలీసు వారు 2K run మరి ఎంతో విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరి ఇందులో భాగంగా మరి మన మండలంలోని ప్రతి ఒక్కరు కూడా మరి ఇతర మండలాల వారు కూడా పాల్గొనడం జరిగింది. వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే ఇందులో మరి ముఖ్యంగా మన ప్రతి ఒక్క యువకునికి నేను తెలియడం ఏంటంటే, మన భారతదేశంలో ఒక మహోన్నతమైనటువంటి స్వాతంత్ర సమర యోధుడు మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. అతని గురించి ఎంత చెప్పినా మనం తక్కువే. ఎందుకంటే మనము ఈరోజు మన తెలంగాణ ఒకటే కాదు, మనలాంటి రాష్ట్రాలు ఎన్నిట్లను మరి మన భారతదేశంలో కలిపినటువంటి గొప్ప వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్. ఎందుకంటే మనము ఈరోజు గుండెల మీద చేతులు వేసుకొని బతుకుతున్నామంటే మరి మనకు స్వాతంత్రం 1947లోనే వచ్చింది. కానీ మనకు స్వాతంత్రం తెలంగాణ వారికి మరి 1948లో వచ్చింది. అంటే ఆయన యొక్క మరి వచ్చింది. ఎందుకంటే ఈ మనం మన భారతదేశం యొక్క మన భారతదేశం ఎందుకు విడిపోవాలని చెప్పేసి ఉద్దేశంతో మరి అతడు ఎంతో మంది నాయకులు చెప్పినా వినకుండా మొండిగా ప్రవర్తించి మళ్ళీ మిలిటరీ వ్యవస్థను తీసుకొచ్చి మరియు ఇక్కడ హైదరాబాద్ సంస్థానాన్ని మొత్తము పారదోలి మరి రజాకర్లను పారదోలి మరి మనకు స్వతంత్రం సిద్ధింపజేసినటువంటి గొప్ప వ్యక్తి. అతని యొక్క 150వ జయంతి సందర్భంగా మరియు ఈ 2K రన్వేను నిర్వహించడం చాలా గొప్పగా భావిస్తున్నాను. మరి ఇక్కడ ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్క యువకులకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.